ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. మరొకసారి మీ మాటలను తండ్రి ధ్యానించుటకు మాకిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మీ యొక్క మాటలను తండ్రి ధ్యానించుకొని బోచుండగా మాకు మంచి సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వమని వేడుకుంటున్నాం తండ్రి. మీ యొక్క మాటలు ఎంతో గొప్పవి నైనా, ఆ మాటల ద్వారా మా హృదయాలను మార్చేవిగా మీ యొక్క మాటలు ఉన్నాయి. ఆ మాటలు ధ్యానించినప్పుడు తండ్రి మేము భయముతోనూ భక్తితోనూ మీ మాటను తండ్రి ధ్యానించుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. చెబుతున్న నాకు మీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని, వింటున్న వారికి కూడా తండ్రి చక్కటి ఆలోచన శక్తిని అనుగ్రహించమని వేడుకొంచు ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి చేరి వచ్చిన దేవుని పెళ్ళైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దైవ సేవకులు అందరికీ కూడా పేరు పేరున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలను చాలా జాగ్రత్తగా ఆలోచించేద్దాం. మరి ఈరోజు మనందరం కూడా ఎందుకు ఇలా కూడుకుని ఉన్నామో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే విజ్ఞాపన కూడిక అని మనందరం ఇక్కడ కూడుకుని ఉన్నాం. మరి ఆ సందర్భంగా మనందరూ కూడా ఇక్కడ చేరి దేవుని మాటలు వినడానికి మనందరం ఇక్కడికి వచ్చాం. మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనమందరము మనమేదో పనులు ఉండి మనం అక్కడ క్యాన్సిల్ చేసేసుకొని ఇక్కడికి మనం అందరు ఇక్కడికి వచ్చాం దేవుని మాటలు వినడానికని. కాబట్టి కొన్ని మాటలు చెబుతాను, చాలా జాగ్రత్తగా ఆలోచించేయడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఉన్న కాలంలో ప్రజలందరికీ కూడా వాక్యాన్ని చెబుతూ ఆయన ఎన్నో ఉపమానాలు ఆయన బోధించినట్టుగా మనకు బైబిల్లో ఎన్నో సందర్భాలు మనకు కనపడుతున్నాయి. యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఉపమానాలు ఆయన బోధించి ఆయన వాక్యము అంటే ఈ లోక సువార్తలో రాజ్య సువార్తలో ప్రకటిస్తూ ఆయన సువార్తలో ప్రకటిస్తున్న కాలంలో ఎన్నో ఉపమానాలు బోధించే వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఆ ఉపమానాల్లో ఏమున్నాయి అని అంటే ఉపదేశాలు దాగి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ ఉపమానాలలో యేసుక్రీస్తు వారు చెబుతున్న ఉపమానాలలో చాలా ఉపదేశాలు దాగి ఉన్నాయి.
మరి ఆ యొక్క ఉపమానాలలో ఒక ఉపమానాన్ని ఈరోజు ధ్యానించుకొని పోతున్నాం. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో ఉపమానాలు చెప్పాడు. విత్తువాని యొక్క ఉపమానం కదా, ఆ నిజమైన ద్రాక్షవల్లిని నేను అని, అలాగే చాలా ఉపమానాలు చెప్పినప్పటికీ ఆ ఉపమానాన్ని లోతుల్లోనికి మనం వెళితే చాలా భావాలు మనకు కనిపిస్తున్నాయి. ఏంటంటే ఒక్కసారి ఈరోజు ఒక ఉపమానాన్ని మనం ఆలోచించేయడానికి ప్రయత్నించేద్దాం. యోహాను సువార్త బాగా ఆలోచించేయండి. యోహాను సువార్త బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెరిచి ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. యోహాను సువార్త పదిహేదవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఒకటో వచనాన్ని ఆలోచించేద్దాం. యోహాను సువార్త పదిహేదవ అధ్యాయం ఒకటో వచనం. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని.
ఎవరు అంటున్నారు ఈ మాటలు? బాగా ఆలోచించారు. ఎవరు అంటున్నారు ఇక్కడ? యేసు ప్రభుల వారు పలుకుతున్న మాటలు ఇవి. యేసుక్రీస్తు ఏమంటున్నారంటే అదొక్క పదాన్ని ఆలోచించేద్దాం మనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని. మరలా ఆ మాటను పలుకుదాం. నేను నిజమైన ద్రాక్షవల్లి. మరొకసారి పలుకుదాం, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఈ మాటలు యేసుక్రీస్తు వారు చెబుతున్నప్పుడు నేను ద్రాక్షవల్లిని అన్నాడా, లేకపోతే నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడా? నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడు. ఎందుకే నిజమైన ద్రాక్షవల్లి అని అంటున్నాడంటే నిజం కాని ద్రాక్షవల్లి కూడా ఏదో ఒకటి ఉండాలి, అవునా? నిజమైన ద్రాక్షవల్లి అని అక్కడ మాట్లాడుతున్నాడు అని అంటే నిజం కాని ద్రాక్షవల్లి కూడా ఉండాలి. ఇప్పుడు ఈ సందర్భం ఏంటి? యేసుక్రీస్తు వారు పలుకుతున్న మాటల్లో ఆ యొక్క సందర్భం ఏంటి అని అంటే ఆయన చివరి మాటలు పలుకుతున్న మాటలు ఇవి. ఇప్పుడు ఈ ఈ యొక్క మాటల్లో కొన్ని అధ్యాయాలు, రెండు అధ్యాయాలు, పన్నెండో అధ్యాయానికి వెళ్తే అక్కడ ఒక పండుగ సందర్భం. ఎందుకంటే ఒక మాటను మనం ఆలోచించేటప్పుడు ఒక సందర్భం మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు అర్థం కావడానికని ముందు వెనకలున్న సందర్భాన్ని మనం ఆలోచించాలి. ఏంటి అని అంటే అక్కడ చెబుతున్న వాతావరణం ఏంటంటే పండుగ సందర్భం. పండుగ కాలంలో ఏ పండుగ అని అంటే అది పస్కా పండుగ. పస్కా పండుగ కాలంలో ఆ పరిస్థితిలో యెరూషలేములకు మరి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆ పస్కా పండుగ కాలంలో పలుకుతున్న మాటలు ఇవి. ఒకసారి మాటల సందర్భాన్ని మనం ఆలోచించేద్దాం. ఇది యోహాను సువార్త పన్నెండో అధ్యాయాన్ని ఆలోచించేస్తే, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఆలోచించేద్దాం. అక్కడ మరునాడు ఆ పండుగ వచ్చిన బహుజను బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని,
మర్నాడు ఆ పండుగ వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని,
ఎక్కడికి వచ్చాడు యేసుక్రీస్తు ఇప్పుడు? యెరూషలేం పట్టణానికి. ఇప్పుడు అంత జరుగుతున్నది ఎక్కడనంటే యెరూషలేం పట్టణంలో జరుగుతున్నది. రైట్. అలాగే కిందకు వస్తే మనకు ఇరవై ఏడు వచనంలో చదివితే అక్కడ మరి చివరి మాటల్లో యేసుక్రీస్తు పలికిన మాటలు మనకు అర్థమవుతుంది. ఏంటంటే,
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది,
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును తండ్రి,
నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము.
ఈ గడియ తటస్థించకుండా నన్ను తప్పించుము అని యేసుక్రీస్తు వారు మరి చివరి మాటలు పలుకుచున్న సందర్భాలు ఇవన్నీ కూడా.
అయినను
అలాగే ఈ మాటల్లో పలుకు యేసుక్రీస్తు వారు చెబుతున్నప్పుడు అక్కడ ఇస్కరియోతు యూదా తెలుసు కదా అందరికీ కూడా, యేసుక్రీస్తు వారిని అప్పగించిన ఇస్కరియోతు యూదా, ఆయన కూడా మరి విడిచి వెళ్ళిపోయిన సమయం ఇది. పదహైదో అధ్యాయము సందర్భం ఏంటంటే, ఆ ముందున్న సందర్భం ఏంటంటే పండుగ వాతావరణం. ఆ పండుగ వాతావరణంలో యేసుక్రీస్తు వారు నేను వెళ్ళిపోయే సమయం దగ్గరకు వస్తుంది అని యేసుక్రీస్తు వారిలో చివరి మాటలు పలుకుతున్న మాటలు ఇవన్నీ కూడా. ఏ మాట అనంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని అంటున్నాడు. ఆ సందర్భం ఏంటో మనకు ఒక విషయం అనేది అర్థమైపోయింది. ఏంటంటే చివరి మాటలు, నేను వెళ్ళిపోతున్నాను, అలాగే ఈ శిష్యులైన వారు కూడా నేను వెళ్ళిపోతున్నాను, మీ గురించి ఆదరణకర్తను మీకు పంపిస్తాను అంటున్నాడు కదా. అప్పుడు పంపిస్తున్న క్రమంలో, మాట్లాడుతున్న క్రమంలో ఈ మాటను ఉచ్చరించేస్తాడు. ఏంటనంటే ఉపమానం చెప్తాడు. ఎవరికి? శిష్యులైన వారికి. ఏమని అనంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని చెబుతున్న మాటలు మనం గ్రహించగలం. ఇప్పుడు మనం ఆలోచించాలి ఏంటనంటే, యేసుక్రీస్తు వారు ఇక్కడ నిజమైన ద్రాక్షవల్లి అంటున్నాడు అంటే నిజం కాని ద్రాక్షవల్లి కూడా ఒకటి ఉండాలి. ఇంకోటి ఏంటనంటే, ఈ యొక్క పన్నెండు మంది శిష్యులైన వారికి ధర్మశాస్త్రం మీద కొంత అవగాహన అనేది ఉంది. బాగా ఆలోచించాలి చెప్పబడి మాటలు. ఈ శిష్యులైన వారికి పన్నెండు మందికి ధర్మశాస్త్రం మీద కొద్ది అవగాహన అంటూ ఉన్నది. అందుకనే శిష్యులైన వారికి ఈ మాటలు చెబుతున్నారు. అంటే శిష్యులైన వారికి ఒక తెలిసే ఒక విషయం తెలిసి ఏంటనంటే, ద్రాక్షవల్లి అనే విషయము పాత నిబంధనలో ధర్మశాస్త్రములో ఉన్నది అనే విషయం. మరి ధర్మశాస్త్ర విషయంలో, పాత నిబంధన విషయంలో మరి ఏ ద్రాక్షవల్లి విషయం ఎప్పుడైనా మనం చదువుకున్నామా? పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో ఎక్కడైనా ద్రాక్షవల్లి గురించి చెప్పబడిందా?
మనం ఆలోచించాలి ఈరోజు. ఎందుకంటే ఈ యొక్క సందర్భం ఎందుకు యేసుక్రీస్తు వారు ఇక్కడ అంటున్నాడో మనం ఆలోచించాలి. అంటే నిజమైనది నిజమైనది నేను అని పదే పదే చెప్పుకుంటున్నాడంటే నిజం కానిదంటూ ఏదో ఒకటి ఉంది. ఆ నిజం కానిది శిష్యులైన వారికి తెలిసే ఉంటుంది. ఒకసారి పాత నిబంధనలో ఆలోచించేద్దాం. ఇప్పుడు నిజం కాని ద్రాక్షవల్లి అంటే ఏంటి, ఎవరు అన్న విషయాన్ని కొన్ని నిమిషాలు ఆలోచించేద్దాం. కీర్తన గ్రంథము నలభై నాలుగో అధ్యాయము, కీర్తన గ్రంథం నలభై నాలుగో అధ్యాయము రెండో వచనాన్ని ఆలోచించేద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే కీర్తన గ్రంథం నలభై నాలుగో అధ్యాయము రెండో వచనం, నీవు నీ భుజముల చేత నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి.
నీవు నీ భుజబలము చేత నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి నాటితివి.
ఏం చేశాడు దేవుడు ఇక్కడ అంటే ఒక వ్యవసాయకుడుగా తండ్రి అయిన దేవుడు మనకు కనబడుతున్నాడు ఇక్కడ. అంటే ఒక చెట్టును నాటినట్టుగా మనకు కనబడుతుంది. మన పితరులైన వారిని నాటాడు అని ఒక సందర్భాన్ని మనకు కనబడుతుంది. ఇంకా ముందుకు వద్దాం. ఇదే కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయానికి వద్దాం. కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయము ఒకటో వచనాన్ని ఆలోచించేద్దాం.
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా,
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడవైన వాడా ప్రకాశింపుము.
కేరూబుల మీద ఆసీ ఆసీనుడవైన వాడా, ప్రకాశింపుము.
ఇక్కడ కూడా ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు? ఇక్కడ ఇశ్రాయేలు ప్రజా జనాంగాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా మనకు అర్థం కావడానికని కింద ఎనిమిదో వచనం చదువుదాం. కింద ఎనిమిదో వచనం ఏమంటున్నాడు అంటే,
నీవు
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి.
ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి,
ఇక్కడ ఒక ద్రాక్షవల్లి మనకు కనబడుతుంది. ఎవరు ఇది యొక్క ద్రాక్షవల్లి? ఇక్కడ చూడాలి మీ అందరూ కూడా వాక్యాన్ని చెప్పేటప్పుడు నా వైపు చూడండి. ఇక్కడ ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి. ఎవరు తెచ్చారట? ఎవరు తెచ్చారు? దేవుడు. దేవుడు ఐగుప్తు దేశం నుంచి మరి ఒక ద్రాక్షవల్లిని తెచ్చాడంట. తర్వాత ఏమంటున్నాడు కింద? అన్యజనులు వెళ్ళగొట్టి దానిని నాటితివి.
అన్యజనులను వెలగొట్టి దాన్ని నాటితివి.
ఏం చేశాడు దేవుడు? అన్యజనులు వెళ్ళగొట్టి ఆ ద్రాక్షవల్లిని నాటడం జరిగింది. మళ్ళీ ఎవరు వీరు? ఎవరు ఐగుప్తు నుంచి కానాన్ని చేరుకున్నవారు?
ఇశ్రాయేలు ప్రజలు అంటే ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి ఏమని సంబోధించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? వారిని ద్రాక్షవల్లి. అర్థమవుతుందా? ద్రాక్షవల్లి అని ఇశ్రాయేలు ప్రజాంగాన్ని జనాంగాన్ని సంబోధిస్తూ మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ పాత నిబంధనలో ఇశ్రాయేలు జనాంగాన్ని ఏమని పిలుస్తున్నాడు పేరు? ద్రాక్షవల్లి, రైట్ అంటున్నాడు. రైట్, మనము యోహాను సువార్త పదహైదు అధ్యాయం ఒకటి వచ్చిన ఏమని ఏమని చదువుకున్నప్పుడు నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటే ఇక్కడ మనకు ఒక క్లారిఫికేషన్ అర్థమవుతుంది. అంటే పాత నిబంధనలో కూడా ఒక ద్రాక్షవల్లి మనకు కనబడుతుంది, అవునా? రైట్, ఇంకా ముందుకు అడిగేద్దాం. ఎందుకు నిజమైన ద్రాక్షవల్లి ఎందుకు యేసుక్రీస్తు వారు చెప్పుకుంటున్నారు అని అంటే ఇప్పుడు చూద్దాం.
నా తండ్రి నిజం నా తండ్రి వ్యవసాయకుడు.
ఇంకా కొంత మనం ఆలోచన చేస్తే ఆమోసు గ్రంథానికి వెళ్దాం. ఇక్కడ మనకు బైబిల్లో పాత నిబంధనలో చాలామంది భక్తులైన వారు మరి ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్పడం జరిగింది. చూద్దాం ఆ మాటలు కూడా. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం,
పేజీ నంబర్ ఏడు వందల యాభై ఏడు.
ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం.
న్యాయమును
ఏమంటున్నాడంటే న్యాయమును అన్యాయమును మార్చి
అన్యాయమును మార్చి న్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయి వారలారా,
నీతిని నేలను పడివేయువారులారా. అంటే దేవుడు ఐగుప్తు దేశం నుంచి చక్కగా కనాను దేశంలో ఒక ద్రాక్షవల్లి నాటించాడు. అంటే వారు బాగా తీసుకుని వెళ్ళి కనాను దేశానికి తీసుకెళ్తే వారి జీవితం ఎలా ఉందో తెలుసా? నీతిగా బ్రతకాలి, మంచి ఫలాలు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు వాళ్ళ నుంచి. ఏ ఏ ఫలాలు కోరుకుంటున్నాడు ఇక్కడ? నీతిని, తర్వాత న్యాయమను ఫలాలను వారి నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, కావాలని కోరుకుంటున్నారు. కానీ వారి మధ్య అది ఉందా? లేదు. అందుకని ఏమంటున్నాడు ఇక్కడ ఆమోసు గ్రంథంలో మరలా వచనాన్ని చదువుదాం. ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమంటున్నాడు అంటే న్యాయమును అన్యాయమునకు మార్చి వారు ఎలాంటి వారంటే నీతిని స్థాపించాలని వారికి ఇస్తే వారు నీతిని పడవేవారులాగా వాళ్ళు అలాగ ఉన్నారట.
న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయి వారలారా,
ఇంకా ఏమని మాట్లాడుతున్నాడు అంటే అక్కడ ఇరవై నాలుగో వచనంలో
నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి,
నీళ్లు పారినట్లుగా న్యాయము జరుగునీయుడి, గొప్ప ప్రవాహము వలె
గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవాహింపనీయుడి.
నీతిని వారికంటూ కొన్ని గుణగణాలు ఉండాలి, కొన్ని ఫలాలు వాళ్ళ నుంచి రావాలి అని దేవుడు ఆ యొక్క ద్రాక్ష తోట నాటాడు. ఆ ద్రాక్ష తోట ఎవరు అని అంటే ఇశ్రాయేలు ప్రజలు. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలైన వారిని ద్రాక్ష తోటగా, ద్రాక్షవల్లిగా వర్ణింప చేస్తూ ఆ ద్రాక్ష చెట్ల నుంచి ఏం కావాలని కోరుకుంటున్నాడు? ఫలాలు, మంచి ఫలాలు, నీతి ఫలాలు, న్యాయమైన ఫలాలు కావాలని కోరుకుంటే వీళ్ళు ఎలాగున్నారంటే వాటిని వ్యతిరేకించే వారుగా ఉన్నారు. అవునా? వాటిని పడివేసే వారుగా మనకు అక్కడ కనపడుతున్నారు.
కానీ దేవుడు అలా కోరుకుంటే వీళ్ళు వ్యతిరేక స్వభావంతో ఉన్నారు. అందుకనే ఇంకా ఏమంటున్నాడంటే కింద వచనంలో, ఇప్పుడు కీర్తన గ్రంథానికి వద్దాం మరలా. కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం, అదే అధ్యాయం ఎనభై అధ్యాయము, కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయము ఎనిమిది వచనం నుంచి ఆలోచించేద్దాం.
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి,
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లి చెట్టుని తెచ్చి తిని అన్య జనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి.
అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నా నాటితివి,
తర్వాత కింద
దానికి తగిన స్థలం సిద్ధపరిచితివి
దానికి తగిన స్థలము సిద్ధపరిస్థితి. అంటే ఆ యొక్క చెట్టును ఎలా పెంచాలో, ఎలాగ కష్టపడుతున్నాడో మనం ఆలోచించాలి. ఎందుకంటే తండ్రిని దేవుడు అలా అక్కడ వ్యవసాయకుల్లాగా మనకు కనిపిస్తున్నాడు, అవునా? వ్యవసాయకుడు. తర్వాత ఎలా పెంచుతున్నాడు అంటే దాన్ని దానికి తగిన స్థలము స్థిరపరిచి
సిద్ధపరిచింది. దాని వేరు లోతుగా పారి
దాన్ని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను.
అది దేశమంతటా వ్యాపించెను.
ఇంకా
దాని నీడ కొండలను కప్పెను.
దాని నీడ కొండలు కప్పెను, దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను,
దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను ఆవరించెను. దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను. యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను.
యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను,
త్రోవను నడుచు వారందరూ దాన్ని చెంచి తెంచివేయినట్లు దాని చుట్టనున్న కంచెలను నీవేలా పాడు చేసితివి?
త్రోవ నడుచు వారందను దాన్ని తెంచివేయినట్లు దాని చుట్టూ కంచెనలు నీవేలా పాడు చేసితివి. ఇక్కడ నాటిన ఆయనే చివరికి ఏం చేస్తున్నాడంటే తీసేస్తున్నాడు. ఎందుకు తీసేస్తున్నాడు తెలుసా? వారు మంచి ఫలాలు అంటే ఏంటి ఫలాలు ఏమని ఆలోచన చేస్తున్నాడంటే దేవుడు నీతి అనే ఫలము, న్యాయము అనే ఫలము వారి నుంచి రావాలని చక్కగా ఐగుప్తు దేశం నుంచి వాళ్ళని మరి నాటినట్టుగా మనకు అనిపిస్తుంది ఇక్కడ. కానీ ఫలించలేనందుకు దేవుడు ఏం చేస్తున్నాడంటే మొత్తం కూడా తీసేస్తున్నాడంట. అంటే మన ఇప్పుడు పాత నిబంధనలో దా ద్రాక్షవల్లి అనగానే ఒక జనాంగం కనపడుతుంది. ఆ జనాంగం ఇశ్రాయేలు ప్రజలు కదా. ఆ ఇశ్రాయేలు ప్రజల గురించి మన కొత్త నిబంధనలో శిష్యులైన వారికి కొంత అవగాహన ఉంది. అందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే నిజమైన ద్రాక్షవల్లి అనగానే ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటున్నారు. అందుకనే ఆ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే నేను నిజమైన ద్రాక్షవల్లిని. అందుకనే వారు ఫలించలేనందుకు దావీదు ఆయన నుంచి ఒక చిగురు కొమ్ము పుట్టిస్తాడు కదా. ఆ చూద్దాం మాటలు కూడా. ఆ నిర్గమకాండము నిర్గమకాండము నా నాలుగో అధ్యాయము నిర్గమకాండం నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని ఆలోచించేద్దాం. నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా కుమారుడు.
అప్పుడు నీవు ఫరోతో ఇశ్రాయేలు అంటే నా కుమారుడని ఎవరితో సంబోధిస్తున్నాడు ఇక్కడ? ఎవరు నా కుమారుడు అనగానే ఎవరు అక్కడ అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలని ఎవరితో సంబోధిస్తున్నాడు అక్కడ? ఫరోతో వీళ్ళు నా కుమారుడు అని చెప్పడం జరుగుతుంది. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలంటే చాలా ఇష్టం. వారిని ఎంత గొప్పగా వారిని నడిపించాడంటే కా ఈ యొక్క ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం నడిపించేటప్పుడు వారి చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళ బట్టలు వేసుకున్నవన్నీ కూడా మాసిపోలేదు. అంత చక్కగా వారు నడిపిస్తే వారు దేని గురించి దేవుని మీద ఆయాసపడ్డారట, సనుక్కున్నారట? ఆ తిండి కోసం సనుక్కున్నారట, ఆ చిక్కుడు అంటే మొత్తం కూర లిస్ట్ చెప్పారు అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. మేము ఆడ ఉన్నప్పుడు బాగా బ్రతికేవారము, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మన మమ్మల్ని చంపించడానికనే దేవుడు మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చాడు. మోషే గారి మీద సనగడము కదా, దేవుని మీద సనగడం. ఇలాగా మంచి దేశాన్ని ఇవ్వాలనుకుంటే వారి ఫలాలు మాత్రము కారు ద్రాక్షల్లాగా కాస్తున్నాయట. అందుకనే వీరు ఫలించరని ఒకరి నుంచి ఒకరిని పిల్లంపి ఒకరిని తయారు చేస్తున్నాడు. ఎవరనంటే ఆయనే యేసుక్రీస్తు వారు. ఒకసారి ఆయన గురించి ఏమైనా చెప్పబడిందో ఒకసారి ఆలోచించేద్దాం. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము
పేజీ నెంబర్ ఆరు వందల నలభై ఆరు.
ఇరవై ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనాన్ని ఆలోచించేద్దాం.
యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెను.
రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను.
ఎందుకు ఇక్కడ పుట్టిస్తున్నాడు అంటే ఆల్రెడీ ఇశ్రాయేలు ప్రజల్ని తోటగా వేసాడు. తోటగా వేసిన తర్వాత వాళ్ళు ఫలించారంటే ఫలించలేరు. నీతి న్యాయములు ఏమైనా బ్రతికారంటే బ్రతకలేరు. అందుకనే ఒకరు నిన్ను పుట్టిస్తున్నాను, అతని ద్వారా అందరూ నీతిగాను న్యాయములుగా బ్రతుకుతారు. ఆయన గురించి మాట్లాడుతూ నేను దావీదునకు నీతి చిగురు పుట్టించేదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకును నడుచుకొనుచు కార్యములను జరిగించును.
పరిపాలన జరిగింది
ఇంకా బాగా ఆలోచించేస్తే కింద భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
జరిగింది
అంటే ఇశ్రాయేల్ ప్రజల నుంచి ఏమని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే దేవుడు నీతి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, న్యాయమును ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కానీ వారి మధ్య నుంచి నీతి కానీ న్యాయమును కానీ రాలేదు. ఇప్పుడు ఎవరి నుంచి కావాలని కోరుకుంటున్నాడు అంటే దావీదు చిగురు. ఎవరు అయినా దావీదు చిగురు అనగానే ఎవరు?
రాజు.
ఆయనే యేసుక్రీస్తు వారు. ఇంకా మనకు అర్థం కావడం ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, ఆ మాట చూసుకుందాం.
ప్రకటన గ్రంథము చివరి అధ్యాయం ఇరవై రెండో అధ్యాయము, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం.
పదహారు. సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
ఆ సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి నేను సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
నేను దావీదు
నేను నేను ఎవరు చెప్తున్నారు ఇక్కడ? నేను నేను పదే పదే మాట్లాడుతున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు. నేను
దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. ఇప్పుడు చిగురు మొలిచిందంటే ఎవరైనా అంటే యేసుక్రీస్తు వారు. అంటే ఆనాడు ద్రాక్ష తోటను వేసిన దేవుడు ఎవరితో పోలుస్తున్నాడు అంటే ఇశ్రాయేలు జనాంగంతో పోలుస్తున్నాడు. వారి మీద ఎన్నో ఆధారాలు పెట్టుకున్నాడు, ఎన్నో ఆలోచనలు పెట్టుకున్నాడు ఫలించాలి అని. కానీ వారైతే ఫలించలేదు. కానీ ఎవరు ఫలించాలి? ఇతని ద్వారా నేను లోకమంతా ఫలించాలనుకున్నాడు ఆత్మీయంగా. అందుకని ఎవరు పుట్టిస్తున్నాడు ఇప్పుడు? యేసుక్రీస్తు వారిని పుట్టిస్తున్నాడు కదా. అందుకనే యేసుక్రీస్తు వారు ఈ యొక్క యేసు యోహాను సువార్త పదహైదో అధ్యాయం ఒకటో వచనంలో అంటూ నేను నిజమైన ద్రాక్షవల్లిని. అంటే నిజం కాని ద్రాక్షవల్లి ఒకటి ఉంది, ఏంటో తెలుసా? అది ఇశ్రాయేలు జనాంగం. మీరందరూ కూడా వాళ్ళే నిజమైన ద్రాక్షవల్లి అనుకుంటున్నారు. వారి ద్వారా దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆనందపడలేదు, సంతోషపడలేదు. అందుకని ఆరు సంతోషపడలేదు కాబట్టే, నీతి న్యాయములు వాళ్ళు లేదు కాబట్టే ఒకరి ఒకరు నేను పుట్టిస్తున్నాను, ఆయనే యేసుక్రీస్తు వారు. అందుకని నేనేను చెప్పుకుంటున్నాడు అక్కడ శిష్యులతో ఏమని? నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు. కాబట్టి ఈ ఉపమానంలో ఉపదేశాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఉపమానం ఇంకా ఒక మాటని ఆలోచన చేసాం, ఏంటనంటే నిజమైన ద్రాక్షవల్లి అంటే ఏంటి అని ఒక మాటని ఆలోచన చేసాం. ఇంకా ఉప ఈ యొక్క ఉపమానాన్ని ఇంకా ప్రారంభించలే మనం. ఒక మాట ఏంటి? నిజమైన ద్రాక్షవల్లి నేను అని సంబోధిస్తున్నాడు. ఎవరు అని అంటే యేసుక్రీస్తు వారు. ఎందుకు అదే పదే పదే మాట అంటున్నాడు అంటే అక్కడ శిష్యులైన వారికి నిజమైన ద్రాక్షవల్లి అనగానే ఇశ్రాయేలు ప్రజలు గుర్తుకొచ్చేవారు. అందుకని పదే పదే వారు కాదు నేను అని ఆయన ఆయన చెప్పుకుంటున్నాడు. అవునా? అందుకనే నిజమైన ద్రాక్షవల్లి అని ఎందుకు చెప్పుకుంటున్నాడు అంటే పదే పదే ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ నిజమైన ద్రాక్షవల్లుగా లేరు, ఉండలేరు కాబట్టి వారి బదులు యేసుక్రీస్తు వారిని పుట్టించుకొని ఆయన ద్వారా నీతిమంతులు కావాలి. అవునా? ఇప్పుడు ఆయన ద్వారే కదా మనం నీతిమంతులు అవుతున్నాం. ఎలాగా?
ఎలా నీతిమంతులు అవుతున్నాం? ఆయన రక్తం ద్వారా పరిశుద్ధపరచబడుతున్నాం. బాప్తిసం తీసుకున్న తర్వాత మనందరం కూడా పరిశుద్ధులుగా అవుతున్నాం. పరిశుద్ధులైన మనము పరిపూర్ణులు కావడానికి ప్రయాసపడాలి ఇప్పుడు. అవునా? పరిశుద్ధులు అవుతున్నాం ఏదో విధంగా బాప్తిసం తీసుకున్న మనలో ఉన్న పాపాన్ని తీసివేసుకొని పరిశుద్ధులు అవుతున్నాం. రైట్, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ బాప్తిసం తీసుకున్న మనము పరిశుద్ధులుగా ఉంటున్నాం, కానీ మనం ఇంకా పరిపూర్ణులు కావాలి. పరిపూర్ణులు అంటే ఏంటి అర్థం? సంపూర్ణముగా. యేసుక్రీస్తు ఏమన్నాడు? ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నేను నీ పనిని సంపూర్ణముగా నెరవేర్చితిని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన పని సంపూర్ణంగా చేసి వెళ్ళిపోయాడు. పరిశుద్ధుడిగా ఉన్నాడు. పరిశుద్ధుడిగా అయిపోయిన తర్వాత సంపూర్ణత చేసి ఆయన దేవుని మహింపరిచి భూమి మీద పరలోకానికి చేరుకున్నాడు. అలాగే మనం కూడా ఎలాగుండాలి? సంపూర్ణంగా ఉండాలి. పరిశుద్ధులుగా అవుతున్నాం కానీ సంపూర్ణులుగా కాలేకపోతున్నాం. అవునా? అందుకే దేవుని యొక్క బాధ అటువంటిది. అందుకని ఇశ్రాయేలు ప్రజల ద్వారా దేవుడు ఎంతో ఎన్నో రకాలుగా బాధపడుతున్నాడు, వారి మీద కోపపడుతున్నాడు. ఎందుకు? వారి దగ్గర నుంచి కారు ద్రాక్షలే కాస్తున్నాయి, మంచి ద్రాక్షలు ఎప్పటికీ వారి నుంచి కాయలేదని యెషయా గ్రంథం నుంచి, తర్వాత దావీదు గారు చిగురు నుంచి ఒకరు పుట్టారు, ఆయనే యేసుక్రీస్తు. ఆయన ద్వారా మనము పరిశుద్ధులుగా కావాలి, పరిపూర్ణులుగా కూడా మనం కావాలి. రైట్, ఉపమానంలో ఇంకా ప్రారంభించలేదు, ఇంకా మొదటి మాత్రం మాత్రమే, మొదటి మాట మాత్రమే. కాబట్టి వీలైతే మరలా సమయం ఉన్నప్పుడు ఇంకా లోతుల్లోనికి మనం వెళ్దాం. రైట్, మరి చెప్పబడిన మాటలు ఏందో మనము జీవిస్తూ పరలోకానికి వెళ్ళాలని ఈ మాటలు ముగిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం విన్న మాటను బట్టి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. తండ్రి, ఇంతవరకు కూడా కొన్ని మాటలు ధ్యానించాం. తండ్రి, యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు తండ్రి శిష్యులతో పలికిన మాటలలో, ఉపమానాలలో ఎన్నో తండ్రి నైనా అర్థాలు దాగి ఉన్నాయి. ఆ యొక్క అర్థాలను, ఆ యొక్క ఉపదేశాలను తండ్రి మేము నేర్చుకున్నటకు తండ్రి మాకు ఇలాంటి సమయాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈరోజు ఏ మాటలు అయితే విన్నామో ఆ మాటలకు లోబడి మాలో ఉన్న లోపాలను తీసివేసుకున్నటకు కృప దయచేయమని వేడుకొనుచున్నామైనా. ముందున్న సమయంలోనైనా ఇంకా గొప్పైన మాటలు మేము వినబోచుండగా మీకు కుమారుని ద్వారా ఆ మాటలు మేము వింటూ మాలో ఉన్న తీసివేసుకుంటూ, లోపాలను తీసివేసుకుంటూ పరిశుద్ధులుగా ఉన్న మేము తండ్రి పరులు పరిపూర్ణులుగా కావడానికి కృప దయచేస్తారని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.